రెండంటే రెండు తప్పులు. బావిలో పడిన చిన్నారిని పైకి తీసే క్రమంలో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, అధికారులు చేసిన ఆ రెండు తప్పిదాలే ఆ పాపను పాతాళానికి తోసేశాయి. గురువారం సాయంత్రం 6:30 చిన్నారి బోర్బావిలో పడిన విషయాన్ని 10 నుంచి 15 నిమిషాల లోపే తల్లిదండ్రులు, స్థానికులు గుర్తించారు. అప్పటికి పాప 10 అడుగుల లోతులోనే ఉంది. దీన్ని గుర్తించిన తల్లిదండ్రులు, స్థానికులు చిన్నారిని బయటకు తీసేందుకు తమ వద్ద ఉన్న తాళ్లతో ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నంలో పాప గుంతలో పడి మరింత కిందకు జారి దాదాపు 40 అడుగుల లోతులో ఉన్న మోటార్పై పడింది. శుక్రవారం మధ్యాహ్నం వరకు అక్కడే ఉంది. ఆ దశలో ఆమెను పైకి తెచ్చేందుకు నల్గొండకు చెందిన స్పెషలిస్టు కరుణాకరన్ పాప చేతికి ఉచ్చు వేసి పైకి తీసుకొచ్చే యత్నం చేశారు. కానీ చేతికి ఉచ్చు పడినట్లే పడి జారిపోయింది. ఆయన మరో ప్రయత్నం చేసే సమయానికి మంగళగిరి నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. ప్రత్యేకంగా తయారు చేసిన బోర్వెల్ రోబోతో పాపను వెలికి తీసేందుకు ఆ బృందాలు యత్నించాయి. కానీ ఫలితం లేకపోయింది. పాప మోటార్పై ఉండడంతో దాన్ని పైకి లాగితే దాంతోపాటే పాప కూడా వచ్చేస్తుందని భావించి ఆ ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం పాపను పాతాళానికి తోసేసి సజీవంగా ఉంచే ఆశలన్నీ నీరుగార్చింది. అప్పటి వరకు కెమెరాలకు కనిపించిన ఆ బాలిక ఆ తర్వాత ఏమైందో కూడా తెలియలేదు. ఇది విఫల ప్రయోగమే కాక ఘోర తప్పిదమని అక్కడ ఉన్న కొందరు నిపుణులు వ్యక్తిగతంగా అభిప్రాయపడ్డారు. కొందరు మాత్రం బలవంతంగా మోటార్ను లాగడంతో బాలిక బోర్లో పక్కకు అతుక్కుపోయి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు.